నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, శ్రావణ బహుళపక్ష చవితి వచ్చేస్తోంది.
ఉమ్.
గురువారం ఆ చవితి. మరి ఈ చవితిని ఎప్పట్లాగానే ఆ సంకష్టహర చవితిగా జరుపుకోవటం మనందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును.
అయితే ఈసారి వచ్చేటటువంటి హేరంబ సంకష్టహర ఆ చవితిగా జరుపుకునేది. అయితే ఈ ఇన్ని నెలలు చెయ్యాలి అనుకునేది శ్రావణ మాసం నుంచే మొదలవుతుంది కాబట్టి మరి ఎలా సార్, గురువారం వస్తున్నటువంటి చవితికి ఏమైనా ప్రాముఖ్యత ఉంటుందా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎలా మొదలు పెట్టుకోవాలి? ఎట్లాంటి కోరికలు తీరేటటువంటి పరిస్థితి ఉంటుంది వినాయకుడిని కనుక కొలిస్తే?
ఒకటేనమ్మా, ఎప్పుడు కూడా చవితి తిథి వచ్చింది అన్నప్పుడు ఆ తిథికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, మనం పూర్వజన్మల్లో రకరకాల కర్మలు చేస్తుంటాం చూసారా.
అవును సార్.
ఈ కర్మలన్నీ కూడా ఏమవుతాయి మనం చూడండి, నేను పలానా ప్రయత్నం చేస్తున్నానండి, అయిపోయింది అనుకున్నా అవ్వలేదు, అది కర్మ చేయి దాకా వచ్చింది అయిపోయింది.
ఇంకా చేతి దాకా వచ్చేసింది.
ఇట్లాంటివి కొంతమంది ప్రాక్టికల్గా ఉండేవాళ్ళు కూడా ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచించి అప్పుడు ఆధ్యాత్మికంలోకి రావడం నేను చూశాను. అంటే నేను అన్నీ కరెక్ట్గానే చేశాను, కానీ నాకు ఎందుకు అవ్వట్లేదు, అందరికంటే బాగా చదివాను, అందరికంటే బాగా అటెంప్ట్ చేశాను, అందరికంటే బాగా ఇంటర్వ్యూస్ ఇచ్చాను, అందరికంటే బాగా కష్టపడుతున్నాను, కానీ నాకు ఎందుకు జాబ్ రావట్లేదని, లేకపోతే వివాహం కానివ్వండి, ఇవన్నీ అన్నప్పుడు అక్కడ ఏంటి ఆధ్యాత్మికంలో ఆన్సర్ దొరుకుతుందంటే పాస్ట్ లైఫ్ కర్మ నీకు అక్కడ వచ్చి అడ్డం పడుతుంది. ఈ కర్మ నీకు ఏ ఏ రూపంలో వచ్చి అడ్డుపడుతున్నప్పుడు ఈ చవితి రోజు చేసేటువంటి గణపతి యొక్క పూజ ఈ కర్మను అడ్డు తొలగిస్తుంది. ఇది మెయిన్ అసలు. అది కూడా ఏ రూపంలో వచ్చినప్పుడు అడ్డుపడుతున్నప్పుడు మనకు అవుతుంది అంటే స్పెసిఫిక్గా మనకి ఆస్ట్రాలజీలో కేతు రూపంలో వస్తుంది కర్మ, కొన్నిసార్లు సాటర్న్ రూపంలో వస్తుంది. But most of the combinations ఆటంకం జరుగుతుంది చూసారా, లేట్ అన్ని సాటర్న్, ఆటంకాలన్నీ కేతు.
ఆటంకాలన్నీ కేతు కేతు
అంటే అయిపోయింది. ఒకసారి చూడండి, మనకి ఒకసారి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అందరిని వదులుతూ టక్కన వాడు వచ్చి కర్ర పెడతాడు. అరే ఇదేంటి, నేను వెళ్తానే, లేదు ఆగాల్సిందే అంటాడు. అలా టక్కన ఆపినట్టుగా ఉంటుంది కేతు అన్నీ కూడా.
ఇళ్ళు కొనుక్కునే విషయంలో కూడా ఇది మా చాలా వరకు చూస్తాం.
అవును అవునండి, అవును అవును,
ఇచ్చేస్తాం, ఇంకా అడ్వాన్స్ ఇచ్చేసి అడ్వాన్సులు కూడా రిటర్న్ అయిపోయినవి ఉంటాయి సార్. రిటర్న్ తీసుకునే పరిస్థితి బాధ అనిపిస్తుంది.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఎందుకు ఇల్లు, వివాహం, ఇద్దరిది నిశ్చితార్థం కూడా అయిపోయిందండి, ఏముంది వన్ వీక్లో పెళ్ళి అంటాం, టక్కన క్యాన్సిల్ అయిపోతుంది.
పెళ్ళి అప్పుడు క్యాన్సిల్ అయిపోయింది.
అర్థం కాదు ఏమిటిది అసలు. అసలు అలా జరిగిన సంఘటనలు అందరూ కూడా ఒక నెల రోజులు ఒక రకమైన ఇంట్లోకి వెళ్ళిపోతారు.
అవును, ఒక ట్రామాలో ఉంటారు డెఫినెట్లీ.
ఎందుకంటే నేను సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ చేశా. మాకు తెలిసిన మా చిన్నాన్న కొడుకుది ఒక సంబంధం మేమే మాట్లాడాము. అది అనుకోని సందర్భాల వల్ల వాళ్ళ బావ వాళ్ళ మామయ్య వరసతను ఇది ఇది మాకు ఇష్టం లేదని సంథింగ్ ఒక ఇది జరిగింది. సడన్గా క్యాన్సిల్ అయిపోయింది. మాకైతే ఒక వన్ వీక్ అంటే మా ఇంట్లో పర్సన్ కాదు, మా చిన్నాన్న కొడుకు దూరంగా ఉంటాడు కానీ అరే ఏంటి అసలు ఇలా ఉంటుంది.
ఎంతో కొంత బాధ ఉంటుందిగా
అరే అంత మంచి అమ్మాయి, ఈ అబ్బాయి చూస్తే చాలా మంచివాడు, ఇద్దరు మంచి పిల్లలు, ఇద్దరు ఇద్దరిని కలుపుదాం అనేసరికి వాళ్ళ మామయ్య వచ్చి మళ్ళీ ఇంకోటి ఏదో ఇష్యూ తీసుకొచ్చి ఆపేసాడే, ఆయనకి అసలు సంబంధమే లేదు దీనికి అని అనిపించి ఏం మంచిగా అండి పాపం అబ్బాయికి అది ఇంక మా మాకు ఇంట్రె ఇంట్రెస్ట్ పోయింది.
చెడగొట్టు. యా, బట్ అది మంచిగా జరిగిందా సార్?
దాని తర్వాత ఇంకోరు మళ్ళీ చూద్దాం అనుకుంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కదండి.
అవును సార్.
అది జరిగిపోయి ఉంటే ఇప్పుడు ఒక నాలుగైదేళ్ళు అయ్యేది, ఇప్పటికే చక్కగా ఇద్దరు పిల్లలు ఉండేవారు అబ్బాయికి. మంచిగా జరిగిందా అంటే అది ఆ అబ్బాయి జాతక చక్రంలో ఏదైనా అంటే అట్లా అయినట్టుగా, అంటే వాళ్ళిద్దరికీ రాసి పెట్టలేదు అనుకుంటాం, ఇంకా తర్వాత అంతకు మించి ఏం లేదు.
కేతు మీరు అన్నట్టుగా ఇందాక. ఎస్.
అయితే ఎటువంటి ఆటంకం వస్తుందన్నా కొంతమంది లైఫ్స్లో కొన్ని కొన్ని స్పెసిఫిక్గా ఆటంకాలు వస్తాయి. అలాంటప్పుడు సంకల్పం, ఫలానా సంకల్పం, స్వామి నాకు జాబ్లో ఆటంకం వస్తుంది, లేదా సంతానం గురించి ఆటంకం వస్తుంది, లేదా వివాహం గురించి ఆటంకం వస్తుంది, సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకొని ఎవరైనా బాగా ఆటంకాలు వస్తున్నటువంటి వారు నవగ్రహాల్లో కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయండి. కేతు గ్రహం దగ్గర వీలైతే గనక ఒక రెండు మూడు నాలుగు రంగులు ఒత్తులు కలిపి పెట్టండి, చిత్ర విచిత్రం కాబట్టి పెట్టి, ఇంకా వీలైతే గనక రకరకాల రంగులతో ఒక చిన్న ముగ్గులా వేసి దాని మీద దీపం పెట్టండి.
చిత్ర విచిత్రం కదా ఆయనది.
దీపం పెట్టి కనుక కేతువు చేస్తే తొందరగా ఫలిస్తుంది.
ఓకే,
అలా ఒకటి చేయండి. గణపతి ఆలయాలకు వెళ్ళి అక్కడ గరికను సమర్పించండి. గోవు దగ్గరికి వెళ్ళి గ్రాసం తినిపించండి గోవుకి. అప్పుడు మీరు గణపతి పూజ గనక చేసినట్లయితే దాని యొక్క ఫలితం ఉన్నదానికంటే కాస్త ఎక్కువగా ఉంటుంది. అది
రైట్ సార్. ఇక సంకష్టహర గణపతికి సంబంధించి చాలా మంది చేసుకుంటూ ఉంటారు ప్రతి చవితికి కూడా, బహుళపక్ష చవితికి.
అవును అవునవును అవునండి అవును
అయితే ఇలా చేయటం మొదలు పెట్టేది శ్రావణ మాసంలోనే కాబట్టి ఎలా సార్ మొదలు పెట్టచ్చు అంటారా?
అవునండి అవును అవును.
ఎన్నాళ్ళు చేయమంటారు?
అంటే ఒకటమ్మా, ఇక్కడ ఏంటంటే వాళ్ళకుండే స్థితిని బట్టి, అంటే ఎలా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్కి డాక్టర్స్ ఏం చెప్తారు, బాబు నువ్వు ఇది సిక్స్ మంత్స్ వాడాలి కోర్స్, త్రీ మంత్స్ వాడాలి, లేకపోతే వన్ వీక్ వాడని చెప్తుంటారు.
అవును సార్.
కొన్ని కొన్ని ఆయుర్వేదంలో అయితే కొన్ని కొన్ని వాటిల్లో అయితే వన్ ఇయర్ కోర్సెస్ కూడా ఉంటాయి. అలాగే ఎప్పుడైనా సరే మీకు ఒక సంకల్పం నెరవేరాలంటే పదకొండు వారాలు చేయాలి. ఎప్పుడైనా ఏకాదశి పదకొండు సార్లు చేయాలి.
పదకొండు నెలలు.
ఇది అంటే పదకొండు వారాలంటే ఇన్ సెన్స్ పదకొండు సార్లు పదకొండు సార్లు చేయాలి, నెల నెలలు చేయాలి.
పదకొండు సార్లు పదకొండు నెలలు. Yeah yeah okay sir,
చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఫలితం అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
రైట్. మొదలు పెట్టుకోవచ్చు అయితే.
మొదలు పెట్టుకోవచ్చు. అయితే ఒకటి మీరు చేసేటప్పుడు ఎప్పుడు వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది చెప్తాను. చేస్తూ అబ్బా అంటే ఒక భారంగా ఫీల్ అవుతూ చేస్తే అనుగ్రహం రాదట.
ఓకే,
రెండవది భారంతో ఫీల్ ఫీల్ అయ్యి చేయడం ఒకటి. రెండవది ఏంటంటే ఒక వారం చేయగానే ఏంటి నా కదలికలు ఇంకేమీ కద కదిలేయలేదా, నాకేమైనా కొంచెం ఏమైనా మూమెంట్ వచ్చిందో లేదని చెక్ చేస్తూ కూర్చోకూడదు.
చేసుకుంటూ
వస్తుంది.
పోవడమే.
మూడోది ఏంటంటే నేను చేస్తాను, ఒకవేళ ఇది అవ్వకపోతే నెక్స్ట్ ఏంటని ఆలోచించాడు, అది అవ్వదు.
ఓ ఓ ప్లాన్ బిలోకి వెళ్ళకూడదా?
సరే ఈ పదకొండు వారాలు ఇంకెళ్ళకూడదు. పదకొండు వారాలు ఇది చేశాను, చేసిన తర్వాత కూడా అవ్వకపోతే అంటే ఎలా ఉంటుందంటే, లలిత అమ్మవారు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, విఘ్నశిలా యంత్రాన్ని విశుక్రుడు విషంగుడు అని ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు బండాసుడికి, వాళ్ళు వేసేసారు అక్కడ.
అప్పుడు చూద్దాం.
లలిత అమ్మవారికి ఆవిడ చెప్పింది, వారాహి అమ్మవారు చెప్పింది. చెప్పినప్పుడు నాకు తెలిసిన ఏమైందో అని అని అన్నది. పరమేశ్వరుడు వైపు చూసింది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర బయటకు వచ్చాడు గణపతి. రాగానే సరే గణపతితో అవ్వకపోతే ఇంకోళ్ళు చూద్దాం అని అనుకోలే అమ్మవారు కూడా.
గణపతితో అవుతుందని నమ్మింది.
గణపతితోనే అవుతుంది ఆటంకం తొలగించాలంటే అని అమ్మవారే నమ్మింది. మనం ఏంటంటే మళ్ళీ ఇంతో కాకపోతే ఇంకోటి చూద్దామా ప్లాన్ బి అనుకోవడం, మనం మనం ఎక్కడ నేను అనేది అది అంతమంది దేవత సమూహం ఉన్నా పక్కన పరమేశ్వరుడు ఉన్నా ఈవిడ అమ్మవారైనా గణపతిని ఎందుకు పిలిచింది ఆటంకం తీయడానికి?
అంత కాన్ఫిడెన్స్ ఉండాలి.
ఆయన పోర్ట్ఫోలియో అది అంటారు నేను.
ఆయన పోర్ట్ఫోలియో అది కరెక్ట్.
ఆయన పోర్ట్ఫోలియో ఆటంకం తొలగించడం
తొలగిస్తాడు.
అంతే, ఇంకో ప్లాన్ బి లేదు అక్కడ.
బ్యూటిఫుల్ సార్, చాలా అర్థమయ్యేటట్టుగా చెప్పారు.
అది అట్లా.
Right sir. So definite గా ఈ ఆటంకం ఆ ఆటంకం అని కాదు, ఏదైనా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా రకరకాల ఆటంకాలని తీసుకొస్తాయి కదా సార్.
ఏదైనా కూడా అవునవునవును అవును అవును ఎగ్జాక్ట్లీ.
మరి పురో పురోభివృద్ధి లేదు అనుకునే వాళ్ళకు కూడా, అభివృద్ధి లేదు అనుకునే వాళ్ళకి.
అయ్యో ఖచ్చితంగా ఖచ్చితంగా
రైట్ సార్. ఒక్క నామం ఏదైనా స్వామి చేసుకోవాలి అనుకుంటే కనుక ఏం చేయాలి సార్? ఏ నామంతో ఆయన కొలవాలి? ఒక్కటి చెప్పండి.
చెప్తాను. ఇవాళ ఎట్లా అంటే కొంతమందికి ఈ ఆటంకాలు అయ్యి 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 ఒక డిప్రెషన్లోకి వెళ్తారు చూసారా, వాళ్ళని శాస్త్రంలో ఏం చెప్పిందంటే వాళ్ళు కనుక ఒకవేళ ఓం లంబోదర గణపతి నమః అని అనుకుంటే ఫస్ట్ ఆ డిప్రెషన్ నుంచి బయటపడి ఉత్సాహంగా పనిచేసి సక్సెస్ పొందుతారు. ఓం లంబోదర గణపతి నమః చేయొచ్చు.
ఈ నామంతో చేసుకోవచ్చు. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు సార్. నమస్కారం.
శ్రీమాత్రే నమః.